Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో బనానా పీల్ అంటే అరటి తొక్కల గురించి నేను ఈరోజు చెప్పబోతున్నానండి. అరటి తొక్కలు మన మొక్కలకి ఎంతో ఉపయోగకరం terres garden లో. సో ఆ మొక్కలకి మనం ఏ విధంగా ఈ బనానా పీల్ని ఇవ్వాలనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా నేను చెప్తున్నానండి. మంచి మంచి టిప్స్ కూడా నేను చెప్తూ ఉంటాను. సో మరి ఎవరైతే మన ఛానల్కి కొత్తగా వచ్చారో please like, share and subscribe my ఛానల్ని. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదాము. బనానా పీల్ ఏ విధంగా తయారు చేసుకోవాలో, అది మొక్కలకి ఏ విధంగా ఇస్తానో నేను ఈరోజు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సరే, సో పదండి. చూడండి, ఇక్కడ నేను బనానా పీల్స్ తీసుకున్నానండి. మన ఇంట్లో వేస్ట్గా పడి ఉన్నాయి. సో వేస్ట్గా ఉన్న వాటి నుంచి మనం చక్కగా జీరో ఇన్వెస్ట్మెంట్తో మనం మొక్కలకి చక్కగా ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, అవి నేను ఎండలో బాగా కూడా అవి ఎండబెట్టానమాట. చూడండి, చక్కగా అవి మనకి ఎండిపోయి గలగలలాడేలాగా మనం ఎండబెట్టుకోవాలి పీల్ అనేది తీసుకోవడానికి. సో ఇలా ఇరిస్తే కనుక అవి మనకి ముక్కలు అయిపోయేలాగా ఎండలో ఎండబెట్టుకొని, సో ఇది మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. రెడీ అయిపోయింది, ఇది ఎండిపోయినాయి అనమాట. సో చూడండి, ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా వీటిని కట్ చేసుకున్నాను సిజర్తో. హ్యాండ్తోనన్నా చేసుకోవచ్చు, కొన్ని గట్టిగా ఉన్నాయి మనం సిజర్తో చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే మనం మిక్సీలో వేసుకున్నప్పుడు ఈజీగా అవి గ్రైండ్ అవుతాయండి. చూడండి, ఇక్కడ నేను మిక్సీలో తీసుకున్నాను. ఈ ఎండిన ముక్కలన్నీ కట్ చేసుకున్నాయి. సో ఒకసారి వీటిని మనం మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇవన్నీ మిక్సీలో వేసుకున్న తర్వాత ఒకసారి మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో దీన్ని ఒకసారి మనం బౌల్లో తీసుకొని మన మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలి అనేది నేను చూపిస్తానండి. సో ఈ మొక్కలకి వీటి వల్ల ఉపయోగాలు కూడా నేను ఎన్పీకే, బనానాలో ఎక్కువగా మనకి ఎన్పీకే ఉంటుంది, nitrogen, phosphorus and potassium. So ఇవి మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయండి. సో ప్లీజ్ అరటిపండు తొక్కలు అనేవి పడేయకుండా వీటిని మన terres garden లో ఇద్దామండి. ఎందుకంటే మనం ఆర్గానిక్గా తినాలని అనుకుంటున్నాం కదా. సో మన midhe thotaలోకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ ఎంత బాగా వచ్చినాయో ఫ్లవరింగ్ అనేది. సో మనకి ఇది ఏదోటి ఇవ్వడం వల్లనే మనకి కుండీలో ఈ విధంగా వస్తాయండి. సో దీనికి నేను <clears throat> last week ఇచ్చాను అనమాట banana peel powder. So banana peel powder అనేది మనం ఈ విధంగా తీసుకొని మొక్కలకి మట్టి లూజ్ చేసుకొని మొదట్లో ఇచ్చినట్లయితే కనుక అది చక్కగా మన మొక్కకి బాగా వేరు వ్యవస్థకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే పువ్వులు మంచిగా ఎక్కువగా రావడానికి, బలంగా రావడానికి ఈ ఎన్పికే అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మనకి ఇక్కడ చిక్కుడు పాదు కూడా, చిక్కుడు మొక్క కూడా మనకి పువ్వులు అనేవి రావడం స్టార్ట్ అయినాయి. పూత అనేది చూస్తున్నారు కదా. ఈ టైంలో మనం ఇచ్చినట్లయితే కనుక కాయ సైజు మనకి చక్కగా వస్తుంది. పూత రాలిపోకుండా చక్కగా బలంగా ఎక్కువగా పూత వచ్చేలాగా మనకి ఈ ఎన్పికే అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. పూత వచ్చే మొక్కలకి అలాగే కాయలు వచ్చే మొక్కలకి కూడా మనం ఈ ఎన్పికేని, ఈ బనానా పీల్ పౌడర్ని ఇచ్చినట్లయితే కనుక చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ నేను డ్రాగన్ చెట్టు కూడా ఇచ్చానండి. ఇది ఫ్రూటింగ్తో ఉందన్నమాట. సో ఫ్రూట్ సైజ్ కూడా మనకి పెద్దగా వస్తుంది, జ్యూసీగా చక్కగా కాయ చాలా స్వీట్గా తయారవుతుందన్నమాట. సో ఇక్కడ నేను గోరుచిక్కుడు మొక్క కూడా ఇస్తున్నాను. గోరుచిక్కుడు కూడా మంచి పూత మీద ఉందండి. సో ఈ పూత చక్కగా మనకి ఎక్కువగా నిలబడి కాయ సైజ్ అనేది పెద్దగా రావడానికి, వేరు వ్యవస్థ అనేది మంచిగా రావడానికి ఈ ఎన్పికే అనేది, బనానా పీల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో చూస్తున్నారు కదా, ఇవి నేను లాస్ట్ మంత్ పెట్టిన మొక్కలండి. ఈ కూరగాయల విత్తనాల్లో నుంచి నేను తీసుకొని పెట్టిన మొక్కలు ఇవి. వీటికి ఇప్పుడు పూత రావడం అనేది స్టార్ట్ అయింది. మొక్క చూడండి ఎంత చక్కగా బలంగా ఉందో. సో ఈ డ్రాగన్ కూడా ఇవి కొత్త మొక్కలండి, మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను. ఈ కొత్త మొక్కలు కూడా డ్రాగన్ ఫ్రూట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఈ టైంలో మనం దీనికి బనానా పీల్ ఇచ్చినట్లయితే కనుక కాయ సైజు మనకి చక్కగా పెద్దగా వస్తుంది, వేరు వ్యవస్థ కూడా చక్కగా ఉంటుందన్నమాట. సో ఇది అలా మనం బిఫోర్ వీడియోలో చెప్పాను కదండి, పాత సూట్ కేసులో నేను చిక్కుడు మొక్కలు పెట్టాను కదా. సో అవి ఈరోజు చక్కగా మనకి చాలా బాగా పెరిగాయి అన్నమాట. దానికి కూడా పూత రావడం స్టార్ట్ అయింది. ఎవరైనా మిస్ అయితే కనుక ఆ వీడియో చూడండి, మన ఛానల్లో ఉంటుంది. సో దానికి కూడా మనకి బనానా పీల్ పౌడర్ ఇద్దాము. చూడండి పూత ఎంత చక్కగా వచ్చిందో. వేస్ట్లో నుంచి బెస్ట్ తీసుకురావడమే కదండి మన పని. సో ఇక్కడ చూడండి బంతి మొక్క, ఇది కూడా నేను లాస్ట్ ఇయర్ మొక్క అండి. చిన్న కొమ్మ పెట్టాను నేను, అది ఇప్పుడు చక్కగా బాగా వచ్చి పువ్వులు అనేది మంచిగా ఇస్తుందన్నమాట. మనం ఏదో ఒకటి ఇస్తూ ఉంటేనే అది మనకి ఇస్తుందండి. మనం ఏమి ఇవ్వకుండా చిన్న కుండీలో మనం పువ్వులు పెట్టే కా పువ్వులు కాయాలి, కాయలు కాయాలంటే మాత్రం కాయవన్నమాట. మనకు దాన్ని ఏదో ఒకటి ఇస్తూ శ్రద్ధగా చూస్తేనే. సో ఆర్గానిక్గా ఎంతవరకు కొంత మనం మన గార్డెన్ నుంచి మనం తీసుకోవాలని ఈ విధంగా మనం చేసుకుంటున్నాం కాబట్టి మనం కేర్గా వాటిని చూసుకోవాలి. చూస్తున్నారు కదా ఇక్కడ పువ్వులు కూడా ఎంత బాగా వచ్చాయో.
సో మనం ఈ విధంగా ఈ మొక్క కూడా వేసుకుందామండి. ఎవరు కూడా బనానా పీల్ను పడేయొద్దండి. తొక్కల వాటిని వేస్ట్ నుంచి మనం చక్కగా బెస్ట్ అనేది తీసుకోవచ్చు. ఈ గులాబీ మొక్క చూడండి, చిన్న కుండి. నేను మొన్న పువ్వులు అనేవి కోస్తానండి, అది వీడియో తీయలేదు నేను. చాలా ఒక పది పువ్వుల వరకు వచ్చాయన్నమాట. మళ్ళీ చిగురు వచ్చి మనకి మొగ్గలు అనేవి రావడం స్టార్ట్ అయ్యాయి, చూస్తున్నారు కదా. సో ఈ విధంగా మనం వాటర్లో కూడా కలిపిస్తే తొందరగా డైల్యూట్ అయ్యి మన మొక్కకి తొందరగా అందుతుంది. సో మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So thank you for watching.